అంటే ఆవిడ అనేక ప్రాంతాలు తిరిగి, అంటే కాశీ, ప్రయాగ, హరిద్వార, మైసూరు ఇట్లాంటి ప్రాంతాలు, ఢిల్లీ, ఆగ్రా ఈ ప్రాంతాలన్నీ తిరిగి పండితులతో వాదంలో వారిని ఓడించి వచ్చేది అని చెప్పి. అంటే మగవారికే అంత సాధ్యం కాని పరిస్థితుల్లో ఆ కాలంలో స్త్రీలకు ఎటువంటి హక్కులు రక్షణ లేనటువంటి కాలంలో ఆవిడ మొత్తం ఆయా ప్రాంతాలన్నీ తిరిగి పండితులందరినీ ఓడించి వచ్చి అన్నప్పుడు ఆయన తనకి కుమారులు లేరు అనేటువంటి బాధను మరిచి కూతుర్ని బాగా ప్రోత్సహించాడు అని చెప్పి. అంటే వాళ్ళిద్దరి అనుబంధం కూడా మనకి, అంటే భర్త చనిపోయి ఇంట్లో ఉండినటువంటి స్త్రీ చదువుకోవడం, బయట సమాజంలో ఆ పాండిత్య చర్చల్లో అందరినీ వాదంలో వాటిలో ఓడించడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆలోచిస్తే ఆ కాలపు పరిస్థితుల్లోంచి ఇప్పుడు ఆలోచిస్తే అవి చాలా గొప్ప విషయాలుగా మనకు కనిపిస్తాయి. అయితే ఆవిడ రాసినటువంటి ఆ దృశ్యకావ్యం నాచి విజయం అనే ఆ దృశ్యకావ్యం అయితే మనకు అందుబాటులో అయితే లేదు. కానీ భాషాపరంగాను శైలిపరంగాను వీటన్నింటిలో కూడా చాలా గొప్ప కావ్యం అనేటువంటి పేరుంది.